ఈ దినం వాగ్దానం చూస్తున్న ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో జీఎస్ పవర్ మినిస్ట్రీస్ తరపున, కుటుంబం తరపున ప్రత్యేకమైనటువంటి శుభములు తెలియజేస్తా ఉన్నాం. ఈ దినం వాగ్దానం బైబిల్ గ్రంథంలో నుంచి పేతురుకు రాసిన మొదటి పత్రిక, పేతురుకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి. బైబిల్ వాక్యం తెలియచేస్తా ఉంది. ఈ వాగ్దానంలో అందరినీ సన్మానించాలి, దేవునికి భయపడాలి, సహోదరులను ప్రేమించాలి, అలాగే రాజులను గౌరవించాలి అని అంటూ రాజును సన్మానించుడి అని అంటూ ఇక్కడ ఆ వాక్యం తెలియచేయడం జరుగుతుంది. అయితే ఈ వాగ్దానంలో ఒక విశ్వాసి తెలుసుకోవాల్సిన ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, అందరినీ కూడా సన్మానించేటువంటి మనసు కలిగి ఉండాలి, గౌరవించాలి, ప్రేమించాలి. ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడాలు అనేటువంటి ఉండకూడదు, భేదాభిప్రాయాలు చూపించకూడదు. అందరినీ ప్రేమించాలి. సంఘంలో, సమాజంలో యేసయ్య ప్రేమను చూపించాలి. రెండవదిగా గౌరవించాలి. ఎందుకంటే ఆ దురాభిమానం లేకపోతే ఆ గొప్ప పెద్ద వీటి మధ్య తేడా ఉండకూడదు. అన్ని విషయాల్లో ఒక విశ్వాసి తగ్గించుకుని అందరి ఎడల యేసయ్య ప్రేమను యేసయ్య ఎలా చూపించాడో, అందరినీ ఎలా గౌరవించాడో, అందరినీ ఎలా ప్రేమించాడో, యేసయ్య ప్రేమతో ప్రపంచాన్ని కట్టగలిగాడు. కాబట్టి ఈరోజు మనందరం విశ్వాసులుగా ఎంతమంది అయితే సహోదరులుగా ఉన్నారో వారందరూ కూడా తమను తాను తగ్గించుకుని యేసయ్య చెప్పినట్లుగా అందరినీ గౌరవించుదాం, అందరినీ ప్రేమించుదాం, అందరి పట్ల విధేయత చూపించండి. ఇదే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది. ఇలా చేయటం వలన ప్రపంచాన్ని దేవుని వైపుకు మనం తిప్పగలుగుతాం. దేవుడు మన కుటుంబాలను మనల్ని దీవిస్తాడు. మీరు ఎంతమందిని గౌరవిస్తారో అంతమంది కూడా వారి జీవితాల్లోనికి ఆ గౌరవం వస్తుంది, ఆ ప్రేమ వాళ్ళకు కూడా వస్తుంది. మీరు ఏదైతే చేస్తారో మరి మిమ్మల్ని చూచి మీ పిల్లలు, మీ కుటుంబం, సమాజం కూడా నడుచుకుంటారు. కాబట్టి ఇది మనం యేసయ్యను పోలి మనం నడిస్తే అందరూ మనల్ని చూసి కూడా మనల్ని పోలి నడుస్తారు. ఇవి గుర్తుపెట్టుకుని ముందుకు కొనసాగుదాం. ఈ వాగ్దానం మనలందరికీ ఉపయోగకరంగా దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, జీవం కలిగిన తండ్రి, నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తా ఉన్నాం. శక్తి కలిగిన దేవుడు, ఉన్నతమైన దేవుడు, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్న ప్రియ బిడ్డలందరూ కూడా దీవించబడాలి. ప్రేమ నాయన అదేవిధంగా గౌరవించడం, సన్మానించడం, ప్రతి విషయంలో కూడా తగ్గింపు కలిగి నిన్ను పోలి నడిచే బిడ్డలుగా చేయండి. కోర్టు సమస్యలు, అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, మానసికమైన సమస్యలు, రోగాలు, కుటుంబ సమస్యలు, వేటి చేత బాధపడుతున్న యేసు నామములో స్వస్థత, విడుదల వారి ఇంటిలోనికి, వారి కుటుంబానికి జరుగునుగా, కలుగునుగా అని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరూ దీవించబడాలి, ఆశీర్వదించండి. ప్రతి విషయంలో కూడా నాయన మేము నిన్ను ఘనపరిచేవారుగా ఈ ఉదయకాలంలో మమ్మల్ని ఉంచమని, నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభములు తెలియజేస్తా ఉన్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి పంపించండి. దీని ద్వారా అనేక మందిని బలపరచండి. Thank you. Praise Lord.